Praise the Lord. అందరూ బాగున్నారు కదూ? మరోసారి దేవుడి మహాకృపను బట్టి వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా మీ అందరినీ రీతిగా కలవడానికి ప్రభు కృప చూపుతూ ఉన్నారు. ఈ ఉదయం కూడా ఈ కార్యక్రమాన్ని ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వేకువజాము మన్నా అనే కార్యక్రమాన్ని మీరు మరోసారి ఉదయకాలం ప్రారంభిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం ద్వారా అనేకులు దీవించబడుతున్నారని మేము నమ్ముచున్నాం తండ్రి. మరోసారి ఈ కార్యక్రమం ద్వారా ప్రజలను ఆశీర్వదించమని ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు ఆశీర్వదించును గాక. మీరందరూ బాగున్నారని ప్రభును బట్టి ఎంతగానో నమ్ముచూ ఉన్నాం. మీ కొరకు ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయడం జరుగుతుంది. ఈరోజు కూడా చక్కని వాగ్దానాన్ని దేవుడు మనకు అనుగ్రహించారు దైవజనమ. మరి ఒక్కసారి దేవుడిచ్చిన ఈ వాగ్దానమును ఒక్కసారి మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, ఇక్కడ కీర్తనా గ్రంథం 20వ అధ్యాయము మరి 2వ వచనం చదువుకుందాం. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులోను నిన్ను ఆదుకొనుగాక. దేవుడు స్తోత్రం. పరిశుద్ధ లేఖనాల్లో దేవుడు రాయించిన వాగ్దానం, మరి పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయబోతున్నాడు. చాలా సందర్భాల్లో మనకి సహాయం ఏ మార్గంలో కూడా కనబడినప్పుడు చాలా ఆందోళన చెందుతూ ఉంటాం. మన పరిస్థితి చాలా దారుణంగా ఉన్నప్పుడు సహాయం వెతుకుతూ ఉంటాం. ఇంటిలో పరిస్థితి కానీ, బిడ్డల యొక్క పరిస్థితి కానీ మనకి అనుకూలంగా లేనప్పుడు మనిషిగా కొన్ని సందర్భాల్లో మనం సహాయం కొరకు అన్ని దిక్కులు కూడా ప్రయత్నం చేసి చివరికి ఏ దిక్కు కూడా సహాయము అందలేనప్పుడు మనం కృంగిపోతున్న వారిగా, బాధపడే వారిగా ఈ లోకంలో మనము మిగిలిపోతూ ఉంటాం సోదరా. అయితే దేవుడు వాక్యం అంటుంది ఇక్కడ, నీకు ఈ లోకములో అన్ని దిక్కులు సహాయము ఆగిపోయినప్పటికీ, అన్ని దిక్కులు కూడా నీకు ప్రయత్నాలు చేసినప్పుడు సహాయం అనేది నీ కంటికి కనబడలేనప్పుడు మరి దేవుడు వాక్యం ఉంటుంది, సియోనులో నుండి ఆయన నిన్ను సహాయం చేయును. దేవుడు ఉన్న స్థలములో నుంచి నీకు సహాయము ఈ దినం ఇవ్వబోతున్నాడు ప్రభు. నీవు కూడా అన్ని దిక్కులు కూడా సహాయాన్ని కోరి ఎతికి ఎతికి అలసిపోయిన వాడుగా ఉండి ఈరోజు మనసులో బాధపడుతున్న వ్యక్తిగా ఉన్నావా? నీ బిడ్డలకు సహాయం కోరిన, నీ కుటుంబం కొరకు సహాయం కోరుకున్న వ్యక్తిగా ఉన్నా, ఈరోజు నీకు సహాయం ఏ దిక్కు కూడా అందని పరిస్థితుల్లో కృంగిపోతూ ఉన్నావా? నీకు శుభవార్త. దేవుడు వాక్యం అంటుంది, సియోనులో నుండి ఆయన నీకు సహాయము చేయును. దేవుడు ఉన్న చోటు నుంచి నీకు సహాయం రాబోతుంది. దేవుడు ఉన్న చోటు నుంచి నీకు సహాయమే అందించబోతున్నాడు దేవుడు. పరలోకములో దేవుడు ఉంటాడు, పరలోక రాజ్యములో దేవుడు ఉంటాడు. అయితే దేవుడు ఆయన ఉన్న స్థలములో నుంచి, పరిశుద్ధమైన సియోనులో నుంచి ఈరోజు నీకు సహాయము దేవుడు చేయబోతున్నాడు. ఇది దేవుడిచ్చిన వాగ్దానం సహోదరుడా, సహోదరి, ఇది దేవుడిస్తున్న వాగ్దానం. దేవుడు ఉన్న స్థలములోంచి నీకు సహాయం రాబోతుంది. దేని బట్టి బాధపడుతున్నావు? ఏ సహాయం అందక బాధపడుతున్నావు? సహాయము కొరకు నాలుగు దిక్కులు ప్రయత్నాలు చేసి అందగా చింతిస్తున్నావు? నీకు శుభవార్త, దేవుడి చేతుల్లో ఉన్న నీ సహాయం అందించబోతున్నాడు. సియోనులో నుండి ఆయన నీకు సహాయం అందించే ప్రయత్నం చేయబోతున్నాడు. ఈరోజు నీకు అన్ని దిక్కులు ముయ్యబడి ఉన్న దేవుడి చేతుల్లో ఉన్న సహాయం మట్టుకు ఈరోజు నీకు అందబోతుంది కుమారుడు. దేవుడే నీకు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఈరోజే దేవుడు సహాయం నువ్వు చూడబోతున్నావు. ఈరోజే ప్రభు సహాయం నీకు అందించబోతున్నాడు. ఈ లోకంలో ఉన్న మార్గాలన్నీ కూడా ముయ్యబడిన, ఈ లోకంలో మార్గాలు ముయ్యబడిన, మనుషులందరి సహాయం నీకు కరువైపోయినా దేవుడు అనేవాడు నీకు చెప్తున్న మాట, ఆయనే నీకు సహాయము చేయ దేవుడు. దేవుడు స్తోత్రం. బైబిల్ అంటుంది, ఆపద కాలములో నమ్ముకోదగిన సహాయకుడు ఆయనే. నీవు నాలుగు దిక్కులు ప్రయత్నం చేసి నిరాశ మధ్యలో ఉండి ఇప్పుడు నువ్వు బాధపడే వ్యక్తిగా ఉంటే ప్రభునామములో సెలవిస్తున్న ఆయనే సహాయం చే దేవుడు, ఆయనే ఆపద కాలములో సహాయం చేసే దేవుడు. ఆయన సన్నిధిలోంచి నీకు సహాయాన్ని దేవుడు ఈరోజు నీకు ఇవ్వబోతున్నాడు. సహోదరుడా, బాధపడబాక.
మనుషుల వల్ల నీకు సహాయం అందకపోయినా, బంధువులు బట్టి నీకు సహాయం అందకపోయినా, ప్రాణ స్నేహితులు బట్టి నీకు సహాయం అందకపోయినా, నమ్ముకున్న వారు బట్టి నీకు సహాయం అందకపోయినా, దేవుడు నీ దినాన్ని నీకు సహాయము చేయడానికి సంసిద్ధముగా ఉన్నాడు. సంసిద్ధముగా దేవుడు ఉన్నాడు. ఇలాగే దైవజనమా, ఇశ్రాయేలు చాలా సంవత్సరాలు వేదనతో బాధపడుతూ ఉన్నారు. ఐగుప్తు దేశంలో గొడ్డి చాకరీ చేసిన పరిస్థితి, ఎవరికి మనశ్శాంతి లేక, ఎవరికి నెమ్మది లేక, పుట్టినోడుగా చచ్చే వరకు కూడా ఆయా జనరేషన్లో ఉన్నవారు ఎన్నో సంవత్సరాలు వారు బాధతో అనుభవిస్తూ ఉన్నారు. అయితే వారు విడిపించబడ్డానికి ఏ దిక్కు కూడా వారికి సహాయం కనబడతాలా. వారుకున్న బాధల్లోంచి, వారుకున్న కష్టంలోంచి, వారుకున్న పరిస్థితుల్లోంచి, వారుకున్న ఆ దినత్వంలోంచి విడిపించబడ్డానికి వారు ఎన్నో మార్గాలు వెతుక్కున్నారు. కానీ ఏ మార్గాలు కూడా వారికి తెలియలేవు. అప్పుడు ఇశ్రాయేలు ఆకాశం వైపు చూసి దేవుడి సహాయాన్ని కోరుతూ ఉన్నారు. దేవా, మా పరిస్థితి ఎంతో దారుణంగా ఉంది, మేమెంతో కన్నీరుతో ఉన్నాం, మా బ్రతుకులు చాలా మాకు భారంగా మారిపోయి, రక్షకుడా మాకు సహాయం చేయి అని వారి చేతులు పైకెత్తడం ప్రారంభించారు. హల్లెలూయా. వారికి అర్థమైపోయింది, దేవుడు అనేవాడే మాకు సహాయం చేస్తే తప్ప ఇక ఏ మార్గాల్లో మాకు సహాయం వచ్చే పరిస్థితి లేదు అనుకున్నప్పుడు వారు దేవుడి వైపు తిరిగి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈరోజు నీవు కూడా అన్ని మార్గాల వరకు ప్రయత్నం చేసి ఈరోజు ఏ మార్గాల్లో కూడా సహాయం అందుకోలేక బాధపడే వ్యక్తిగా ఉన్నావా సోదర? దేవుడు నీతోనే మాట్లాడుతున్నా, నీవు సహాయం చేసే వైపు చేతులు ఎత్తడం ప్రారంభించు. ఈ లోకంలో అన్ని మార్గాలు కూడా ముయ్యబడినప్పుడు నీకు ఎల్లప్పుడూ సహాయము చేయడానికి ఒక దైవ మార్గం అనేది మట్టుగా ఉన్న విషయం జ్ఞాపకం చేసుకో. ఇశ్రాయేలు అన్ని మార్గాల్లో 400 సంవత్సరాల పాటు వారు వెతికి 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 చివరికి దైవ మార్గములో సహాయం కోరుకున్నప్పుడు ఆ సియోనులో నుంచి వారికి సహాయం దేవుడు అందించడం ప్రారంభించాడు. దేవుడి సన్నిధిలోంచి వారికి సహాయం రావడం ప్రారంభించబడింది. దేవుడి సన్నిధిలోంచి వారిని ఆదుకునే ప్రయత్నం చేయడం చేయింది. దేవుడే వారికి సహకారిగా మారి ఆయన సన్నిధి విడిచిపెట్టి వారి వద్దకు వచ్చి వారికున్న పరిస్థితిని, వారికున్న జీవితాలని, వారికున్న ప్రతి కఠోరమైన పరిస్థితిలోంచి వారిని విడుదల చేశాడు. హల్లెలూయా. ఈ రోజు ఉదయం నిన్ను దేవుడు విడుదల చేయబోతున్నాడు. నీకు దేవుడు సహాయం అందించబోతున్నాడు. నిన్ను దేవుడు ఆదుకోబోతున్నాడు. దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. ఇప్పుడే ఆ సహాయం నీ ఇంటిలోనికి దేవుడు నడిపించబోతున్నాడు. సహోదరుడా, వారికి విడుదల కలిగినట్లుగా దేవుడు నీకు కూడా ఆయన సియోనులో నుంచి సహాయము చేసి నిన్ను ఆదుకోబోతున్నాడు. భయపడమాక. ఎంతకాలం నీ జీవితంలో సహాయం లేక బాధపడ్డావేమో, నీ బిడ్డలకు సహాయం లేక బాధపడ్డావేమో, నీ కుటుంబంలో సహాయం లేక విడిపించబడలేదేమో, నీ జీవితంలో సహాయం లేక ఆందోళన చెందుతున్నావేమో, ఈ ఉదయకాలమే దేవుడి సన్నిధిలోంచి నీకు సహాయాన్ని ప్రభు పంపించబోతున్నారు. ఆయన సహాయముతో గొప్ప విడుదల నీ కలగబోతుంది. ఇంకెందుకు ఆలస్యం? నాతో పాటు ఏకీభవించి ఆకాశం వైపు చేతులు చాపుతూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, పరమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన వందనాలు తండ్రి. మానవులుగా మా సహాయం వెతుకుతూ నాలుగు దిక్కులు ఉన్నప్పుడు ప్రభా, అన్ని దిక్కుల్లో సహాయం లేనప్పుడు మేము కృంగిపోతున్నాం తండ్రి. అయితే ఈరోజు మాకు వాగ్దానం చేస్తున్నావు ప్రభా తండ్రి, సియోనులో నుంచి నా తండ్రి మీ సహాయం అందించబోతున్నావు దేవా. ఎంతమందికి అయితే సహాయం లేక బాధపడుతున్నారో వారి బిడ్డల విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, వ్యవసాయ విషయంలో కానీ, ఏ రకమైన వారి విషయంలో సహాయం ఎదురు చూస్తున్నారో తండ్రి, ఇప్పుడే నీ సియోనులో నుంచి నా తండ్రి వారి కుటుంబాలకు సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి బిడ్డలకు సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి పాడి పంట విషయంలో సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి సమస్యను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి వ్యాధిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇప్పుడే మీ సహాయం వారి కుటుంబాల్లోకి అందించబడిన గాక. ఈ రీతిగా నా తండ్రి అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి ప్రభా. అప్పుల్లో ఉన్న వారికి ప్రభా ఇప్పుడే అప్పులకి విడుదల కలిగిన సహాయం అందించండి తండ్రి. నాయనా నాయనా, నా చదువుకునే బిడ్డలకి ప్రభు మంచి ర్యాంకులు దయచేయండి ప్రభా. దాని చదువు పూర్తయి మరి ఖాళీగా ఉన్న వారికి మంచి జాబులు ప్రయత్నాలు చేస్తుండగా గవర్నమెంట్ జాబుల చేత వారిని ఆస్వాదించండి తండ్రి. ఇది వ్యవసాయం మీద ఆధారపడిన వారు ఉన్నారు తండ్రి. నాయన చక్కని పంట విత్తుతున్నారు తండ్రి, వారికి మంచి ఫలింపు దయచేయండి అయ్యా. మోటార్ ఫీల్డ్లో రకరకాల ఫీల్డ్లో పనిచేస్తున్న వారికి నాయన వారి వారి ప్రయాణాల్లో క్షేమం దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. ఏదైనా బిడ్డలు లేక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు బాధపడుతున్న సహోదరులందరి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. వారి ఉన్న గర్భముల వారికి తెరవండి ప్రభా తండ్రి. ఇప్పుడే వారి గర్భములు తెరవబడిన గాక నా తండ్రి. మీ సహాయం వారికి అందించిన వివాహం కాక ఉన్న వారికి ఇప్పుడే వారికి వివాహం కలిగించవలసి ప్రార్థిస్తున్నాము తండ్రి నాయన. ఇతర దేశాల్లో పనిచేసే వారు ఉన్నారు. ఆ యజమాని హృదయాలు మార్చి వారి కుటుంబాలు బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. తాగుడికి బానిసగా మారిపోయిన ప్రార్థిస్తున్నా తండ్రి, వారిని విడుదల కలిగించేయండి ప్రభు. రక్షణ లేని రక్షించండి తండ్రి నాయన. ఈ రీతిగా నా ప్రభా తండ్రి యవనస్తులు దీవించండి, మధ్యవర్తులు వృద్ధాప్యులు దీవించండి, చిన్నపిల్లలు దీవించండి. ఈ రీతిగా ప్రభా తండ్రి ఇప్పుడే వారికి సహాయాన్ని నీ సన్నిధిలో వారికి అందించమని, ప్రతి ఒక్కరిని బలపరిచి నామ సహాయం అందించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.
తప్పక మీ కొరకు ప్రతిరోజు కూడా ఒక వాగ్దానం దేవుడిచ్చి పట్టుకొని వస్తూ ఉన్నారు. తప్పక ఈ దినం మీకు సహాయం ప్రభు చేయబోతున్నారు. ఈరోజే ఆ సహాయం అందుకోబోతున్నాం. సోదరా, మర్చిపోమాక, మా యొక్క YouTube channel YAJ Prayer Ministry అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకులకి ఈ బలమైన మాటలు అందించండి, అనేకులకి పరిచయం చేయండి. ఎవరైనా సేవను బలపరచనుకున్న వారికి మీ సహాయం అందించండి. ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబాలను సదాకాలం దీవించునుగాక. God bless you, all of you.